హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. నేను ఈరోజు పొద్దున్నే చేసిన పని అయితే ఇది. ఫ్రిడ్జ్లో సామాన్ అంతా బయటికి తీసేసి శుభ్రంగా తుడిచేస్తున్నా. మనకి లేడీస్కి ఎన్ని పనులు ఉంటాయో కదా. దాంట్లో ఈ అడ్డంగా పెట్టిన ప్లేట్లను తీసేసి శుభ్రంగా కడిగేశాను. ఈసారి కొంచెం ఎక్కువ రోజులు అయింది ఫ్రిడ్జ్ క్లీన్ చేసుకుని. పిల్లలు ఉన్న ఇంట్లో కొంచెం ఇట్టాటి పనులు చేయాలంటే లేట్ అవుతుంది కదా. ఇదిగో ఇలా ఉంది ప్లేట్లు తీసేసాక ఫ్రిడ్జ్. ఇవి కూడా ఈ మొత్తం మొత్తం తీసేసి అడుగు ట్రే కూడా శుభ్రంగా కడిగేసి, ట్రే అడుగును బాగా మురికి చేరి ఉంటుంది, అది కూడా కడిగేస్తాను. ఇలా రుద్దేస్తున్నా వీటిని. ఇది చూడండి అడుగున ఎంత మురికి చేరిందో. మీరైతే ఎన్ని రోజులకు ఒకసారి చేస్తారు ఫ్రిడ్జ్ క్లీనింగు? నెలకి 2 సార్లు అన్నా చేసుకుంటే నీట్గా ఉంటుంది కదా. ఈ ఫ్రిడ్జ్లో మనం పెట్టుకునేవి బాగా ఎక్కువ ఉన్నప్పుడు క్లీనింగ్ కూడా లేట్ అవుతుంది. ఇదిగో ఇలా అయితే చేసేసాను. బాగా డీప్ క్లీనింగ్ కాదు కానీ పర్వాలేదు, కాస్త బాగానే కనిపిస్తుంది కదా. ఇదిగో ఈ సైడ్న ఉన్నాయి కూడా అన్నీ తీసేసి క్లీన్ చేస్తా. ఇది అడుగునున్న ట్రే చూడండి ఎలా ఉందో. దాంట్లో ఎక్కువ డ్రై ఫ్రూట్స్ పెట్టుకుంటాం మేము. ఫ్రిడ్జ్ కట్టేసి చేస్తున్నాను నేను. ఇగో ఇలా సర్దేసా. తర్వాత కాస్త బాగానే కనిపిస్తుంది కదా ఇప్పుడు. ఈ సైడ్లు ఒక్కొక్కటి తీసి కింద పెట్టుకుని శుభ్రం చేస్తున్నాను. అవి ట్రేలు అయితే బయటికి తీసేసుకుని కడుక్కోవచ్చు, కానీ మొత్తం అన్నీ తీయలేదు నేను. 1-2 ట్రేలు అయితే తీసా, మళ్ళీ సరిగ్గా పెట్టగలనో లేదోనని. మిగిలిన ఏమో అలాగే తుడిచేస్తున్నాను. నాకైతే ఈ పని ఒక గంట పైనే పట్టింది. వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసుకుని లలితా సహస్రనామం పెట్టుకున్న యూట్యూబ్లో అయితే. ఇదిగో చూడండి, దీనికైతే టేపులు బాగా పెట్టేశాను. డ్యామేజ్ అయితే సైడు నున్న ట్రే.
ఫ్రిడ్జ్ క్లీనింగ్ అయిపోయాక క్యారెట్ కూర వండాను. క్యారెట్లు అంకుల్కి అప్పచెప్తే పీల్ చేసేసి సన్నగా కట్ చేసి ఇచ్చారు. సొరకాయ కూడా ఇస్తే కడిగేసి తోలుపట్టినే ముక్కలు చేసి ఉంచమన్నాను. అవి మొత్తం నాకు చేసేసి ఇచ్చారు. నేనేమో కూరను పచ్చడికేమో సొరకాయ ముక్కలు పెట్టా. సొరకాయ ముక్కలను టమాటా పచ్చిమిర్చి ఆయిల్లో మగ్గిస్తున్నాను. బ్రేక్ఫాస్ట్ ఏమో ఇడ్లీ వేసాను ఈరోజు. ఇది రాత్రి డిన్నర్కి చేసిన పులిహోర. ఇది కాస్త ఉంది. నేనైతే కాస్త ప్లేట్లో పెట్టుకుని నిన్న చేసింది పప్పు పాలకూర ఉంటే అది కొంచెం మిక్స్ చేసుకుని తింటున్నా. ఇది నా బ్రేక్ఫాస్ట్.